సార్ ఇక్కడ.
దిగొస్తున్నావు కదా, అందరు తిరగండి.
సార్ కొంచెం గడ్డగా ఉండండి సార్, కొంచెం అలా ఉంటే వెనకాల కూడా కనిపిస్తారు. నవీన్ గారు కొంచెం.
గారికి, గోపాయ్ గారికి, ఆంజనేయ గోపాయ్ గారికి జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
వాళ్ళందరూ దిగుతారు రహీం, వాళ్ళందరూ ఎక్కి.
అందరు ఎక్కి.
రెడీ సార్, అందరు ఇక్కడ చూడాలి. Ready sir.
జవాన్ జై కిసాన్, జై జవాన్ జై కిసాన్, జై జవాన్ జై కిసాన్. ఆంజనేయ గోపాచారి గారికి, ఆంజనేయ గోపాచారి గారికి, ఆంజనేయ గోపాకి, ఆంజనేయ గోపాచారి గారికి, ఆంజనేయ గోపాచారి గారికి.
ఆగే
ఈనాడు ఐవీఓ కుటుంబ సభ్యులు కోదాడ వారికి మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అధ్యక్షులు మధుసూదన్ రావు గారికి, వారి యొక్క మిత్ర ఎవరు కూడా ఈ ఐవీఓ అంటే ఎక్స్ సర్వీస్ మెన్ ఎవరు పట్టించుకోకుండా ఉంటే ఇక్కడ మధుసూదన్ అనేటువంటి వ్యక్తి ఐవీఓ కుటుంబ సభ్యుల్ని ఏర్పాటు చేసుకొని ఫస్ట్ ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. పంచభూతాలు కూడా దీనికి సహకరించడం జరిగింది. ఈ యొక్క విగ్రహ ఏర్పాట్లో ఎన్నో అవకతవకలు, ఎన్నో ఇబ్బందులు ఏర్పడ్డా కూడా వాటన్నిటిని అధిగమించి మరి ఈనాడు సోదరి శారదా గారి అధ్యక్షులైనటువంటి శనిగారు గారు ఆ రోజు వచ్చి విగ్రహాన్ని ఆవిష్కరించడం అంటే చాలా ఉంది. మరి ఈనాడు వచ్చినటువంటి పిల్లలు చాలా మందికి గోపయ్య గారు ఎవరంటే తెలియదు, కార్గిల్ అంటే ఎవరు ఏంది తెలియదు. అవి మీరు మీ స్కూళ్ళల్లో మీ అధ్యాపకుల్ని మీరు అడిగి తెలుసుకోవాల్సిందే ఈ కోరుతూ, అదేవిధంగా ఇలాంటి సంవత్సరం వారి కాబట్టి ఒక నలుగురు జవాన్లని అక్కడి నుంచి ఇక్కడ పంపి
వీర్ గారు
వైడ్ ఉండండి, వైడ్ ఉండండి.
కొద్ది బ్యాక్ జరగండి సార్, అందరూ వస్తారు.
స్మరించుకుంటా.
రెడీ సార్, మేడం ఇక్కడ చూడాలి. భయ్యా హలో హలో, కొంచెం జరగరా. Ready sir.
Hello hello, ఏంటి మేడం?
అలాగే ఆర్మీ మొదటిగా మరి వారి గురించి మరి వాళ్ళు
వీర మరణం పొందారు. వారి యొక్క వీరనారి మేడం కోసం వచ్చేసి పైనుంచి ఢిల్లీ నుంచి హెడ్ క్వార్టర్, ఢిల్లీ హెడ్ క్వార్టర్ నుంచి ఒక నలుగురు జవాన్లతో మెమంటో బాకీ బుక్లెట్ పంపడం జరిగింది. చేసినారు, రావడం జరిగింది. మెమంటో కూడా కాకుండా ఈ 99 కార్గిల్లో జరిగినటువంటి గోపాల్ గారు వారి వల్ల కొంచెం ఇబ్బందికరంగా ఉండడం వల్ల తయారు చేసి పంపడం జరిగింది. నెక్స్ట్ నెక్స్ట్ ప్రోగ్రామ్ వచ్చేసి
వెటరన్ జే వెంకట్ గారు.
ఢిల్లీ నుంచి వచ్చిన జవాన్లకి, మన గోపాచారి గారు, నేను ఒకే రోజు నల్గొండలో సెలెక్ట్ అయ్యాం. గోపాచారి గారిది నాది ఒకే బర్త్డే కాబట్టి సారు ఆర్టిలరీలో ఎన్రోల్మెంట్ అయ్యారు, నేను మద్రాసు ఎన్రోల్మెంట్ అయ్యాను. కాబట్టి సార్కి చాలా కార్గిల్లో ఆయనకి ఈ అవకాశం దొరకడం నిజంగా దురదృష్టవశాత్తు సారు వీరమరణం పొందారు. కాబట్టి చాలా thanks అండి, thank you.
మరి
చేసిన ఒకటే గర్వకారణం. ఎందుకంటే 23 సంవత్సరాల తర్వాత దేశం గుర్తించపోయిన మన గోపయ్య విగ్రహంలో కీలక పాత్ర పోషించిన కుటుంబం వారు. ఎందుకంటే ఆ రోజున్న పరిస్థితుల్లో ఒక ముసునూరి నాగశేఖర్ గారి సన్మానం విషయంలో మన వీరనారి శారదా మేడం గారు కోరారు. మన స్టేట్ ప్రెసిడెంట్ ఉజ్జుని రవీందర్ సార్ మరియు women wing president Vandana Thakur madam. ఆ రోజున్న పరిస్థితుల్లో ఎన్ని చోట్ల పోయినా కూడా సూర్యాపేటలో అవకాశం దొరకలేదు. ఆ రోజు ఐదో కుటుంబం మేడం గారికి మాట ఇచ్చింది, ఎట్టి పరిస్థితుల్లో దీనికోసం పోరాటం చేస్తామని. కానీ ఇక్కడ కూడా పోరాటం చేయడానికి ఎన్నో ఆటంకులు ఎదురయ్యాయి. దాంట్లో భాగమే జె శంకర్ గారు స్పెషల్ పర్మిషన్ ఇచ్చారు, యూత్ వింగ్ అండ్ ఉమెన్ గర్వకారణం. దీన్ని 2 జూలై 2 ప్రెసిడెంట్ ఉజ్జుని రవీంద్ర గారు కార్యక్రమం ఉంది కానీ తెలియజేస్తూ చేస్తూ జై హింద్, thank you.
నేను తెలియదు నాకు తను చేశారు, రిటైర్డ్ అయ్యారు, వచ్చారనే విషయం ఏం తెలీదు. ఇక్కడ నాకు ఫోన్ చేసి చెప్పారు, అమ్మ నేను ఇలా వచ్చాను, ఇట్లా ఐవీఓ అని చెప్పేసి ఒక ఏర్పాటు చేశాను, మీరు తప్పకుండా రావాలి అంటే ఆ సందర్భంగా వచ్చాను. వచ్చిన తర్వాత సైదులు గారి సన్మాన ప్రోగ్రాంలో 25 సంవత్సరాలు దాటింది, గోపయ్య విగ్రహం లేదండి, సూర్యాపేటలో పెడదామని అనుకుంటున్నాము ఆలోచన, మీరు నాకంటే అప్పుడు సపోర్ట్ చేసేవాళ్ళు ఎవరు లేరు, నాకు సపోర్టివ్గా ఉంటారా అని చెప్పేసి అడగడం వల్ల వారు ఓకే అమ్మ మేము ఉంటామని చెప్పేసి ఆ రోజు విజయ రవీంద్రరావు గారితో మాట్లాడి, సింగల్ సార్తో మాట్లాడి, మన మధు బ్రదర్ నాకు దేవుడిచ్చిన తమ్ముడు, అందుకోసం చాలా రిస్క్ తీసుకున్నారు. కాల్ ఫ్రాక్చర్ అయినా కానీ అసలు పని రాక్షసుడు అంటే ఇలా ఉంటాడు అని చెప్పేసి అనుకోవచ్చు. అలా కష్టపడి సార్ది స్టాచ్యూ చేశారు. ఆయన స్ఫూర్తితోనే జూలై 2 వర్ధంతి జరుపుకుని అదే రోజు ఇక్కడ 100 ఫీట్ నేషనల్ ఫ్లాగ్కి ప్రారంభోత్సవం అంటే శంకుస్థాపన చేసి ఆ రోజు మొత్తం కార్యక్రమంలో జెండా ఆవిష్కరణ చేశారు. రేపు జూలై 2కి పెద్దలందరూ కూడా వచ్చి 1 ఇయర్ అయిన సందర్భంగా పెద్ద ఎత్తున కార్యక్రమం చేస్తారు. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మన మిత్రులందరికీ, ఐవీఓ టీంకి నమస్కారం.
आभार प्रकट करने के लिए इंडियन आर्मी kargil सेक्टर के तरफ से यहाँ पर आया हूँ। इस अवसर को मैं बहुत बड़ा सौभाग्य मानता हूँ, क्योंकि आप सबको पता है 1999 kargil युद्ध में हमारा वीर जवानों ने दृढ़ता, अदम्य साहस और युद्ध कौशल के साथ दुश्मनों को उन चोटियों जो कि बटालिक, kargil और द्रास से भागने में मजबूर किया। हमारा वीर जवान लांस नायक गोपैया, जिन्होंने उस समय 315 फील्ड रेजिमेंट में तैनात थे, उन्होंने 14 जून से लेकर 2 जुलाई तक द्रास सेक्टर में दुश्मन के खिलाफ लड़ाई लड़ते रहा। 2 जुलाई को दुश्मन के आर्मी और उनके दिल में बसा है। हमें लांस नायक गोपैया सर, उनका मैम और उनका परिवार को हमेशा इंडियन आर्मी और भारत देश उनके लिए।
ముందుగా నా పేరు హవల్దార్ రమేష్ రెడ్డి, నేను ఇండియన్ ఆర్మీ తరఫు నుంచి వచ్చాను. kargil Vijay Diwas 2025
జూలై 26వ తేదీ కార్గిల్ కా విజయ్ దివాస్ కా శుభ తరపున గోపయ్య సార్ కుటుంబానికి గంభీరమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇండియన్ ఆర్మీకి చాలా గర్వంగా ఉంది నాకు. లాన్స్ నాయక్ గోపయ్య సార్ కార్గిల్ యుద్ధ సమయంలో వీరమరణం పొందారు. ఆయన 315 ఫీల్డ్ రెజిమెంట్లో 1985 నుంచి 1919 వరకు 14 సంవత్సరాలు ఎనలేని సేవలు అందించారు. 1999 కార్గిల్ ఆయన 315 ఫీల్డ్ రెజిమెంట్లో వీరమరణం పొందారు. ఆయన వీరమరణానికి గుర్తుగాను ఇండియన్ ఆర్మీ తరపు నుంచి నాయక్ సుబేదార్ కింగ్స్లిన్ సార్ను మొమెంటో ఇవ్వవలసిందిగా కోరుచున్నాను.
అయిపోయింది నాది. 10 నిమిషాలు. దగ్గర సత్యబాబు గారు కొంచెం సార్, కొంచెం
उनके एक मोमेंटो लांस नायक गोपैया सार के नाम पे उनका वाइफ श्रीमती शारदा जी उनको हम प्रसन्न कर रहे हैं। श्रीमती शारदा जी।
సార్ దగ్గర రండి. ఎస్, మీరు వెళ్ళాక వస్తే
इधर इधर इधर।
భయ్యా. Ready sir? Yes, ready smile
आ जाओ।
భయ్యా.
గురించి ఆలోచించి ముందు
రెడీ సార్? కొంచెం సైడ్ నుంచి చేస్తే బాగుంటుంది ఇంకా.
నుంచి ఫోన్ చేస్తారు సారు.
సార్ రెడీ సార్, దీన్ని తెరిస్తే బాగుంటుంది. అడే ఉన్నా.
ఇది సారి కప్పింది, ఇది ప్రోటోకాల్
మేడం దగ్గర మొమెంట్ ఒకటి పెట్టండి చేతిలో. సన్మానం చేస్తున్నట్టు ఫీలింగ్ సన్మానం.
సార్ ఒకసారి
దగ్గర రండి సార్, దగ్గర రండి. రెడీ సార్, ఇక్కడ చూడాలి. Yes ready. Second second మారిపోతుంది. Ready sir?
ఈరోజు
సార్ ఇక్కడ ఎస్.
కడప కడప से आया తెలంగాణ.
బాగుంది. ఎండ బాగా వస్తుంది ఇప్పుడే.